Hello everyone, welcome to Raja Tech T V YouTube channel. ఈ వీడియోలో దేశ ప్రభుత్వ రంగ అతిపెద్ద దిగ్గజ bank అయిన పంజాబ్ నేషనల్ bank అలాగే Reserve Bank of India bank ఖాతాదారులకు కొన్ని కీలకమైన కఠినమైన నిర్ణయాలు తీసుకొచ్చింది. ఈ రూల్ ఈ వీడియో చూడకపోతే మీరు bank ఖాతాదారులైనా తీవ్రంగా నష్టపోతారు. తాజాగా ఆర్బీఐ అలాగే పంజాబ్ నేషనల్ bank తన ఖాతాదారుల కోసం తీసుకొచ్చిన ఆ న్యూస్ అప్డేట్ ఏంటి, ఈ న్యూస్ చూడకపోతే bank ఖాతాదారులు ఎలా నష్టపోతారు అనే అంశాలు ఈ వీడియోలో విత్ ప్రూఫ్తో సహా చూపిస్తాను. ఫ్రెండ్స్, ముందుగా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియో కింద లైక్ సింబల్ అయితే ఉంటుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోని అయితే లైక్ చేసేయండి. మీరు వీడియోని లైక్ చేస్తేనే నాకు టైప్ ఆఫ్ సపోర్ట్. అలాగే మనకి లైక్ సింబల్ పక్కన బటనే సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది. మొదటిసారి ఎవరైనా మన ఛానల్ విజిట్ అయితే మూడు నాలుగు వీడియోలు చూడండి. కంటెంట్ నచ్చితే బెల్ ఐకాన్ ట్యాప్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోని చాలా మంది స్కిప్ చేసి ఎండ్ వరకు అయితే చూడట్లేదు. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూస్తే ఇన్ఫర్మేషన్ అనేది క్లారిటీగా అర్థమవుతుంది. ఇక టాపిక్ ని స్టార్ట్ చేద్దాం. పంజాబ్ నేషనల్ bank ఖాతాదారులందరికీ ఒక బిగ్ అలర్ట్. ఈ బ్యాంకులో ఖాతాలందరూ ఇప్పుడు రిస్క్ లో పడ్డాయి. తమ ఖాతాలకు సంబంధించి ఈ K Y C know your customer update చేయాలని చెప్పి మనకి పంజాబ్ నేషనల్ bank అయితే ఖాతాదారులకు హెచ్చరికలు జారీ చేసింది. రిజర్వ్ bank ఆఫ్ ఇండియా మార్గదర్శకాలు అనుసరించి ఎటువంటి ఇబ్బందులు లేకుండా ట్రాన్సాక్షన్స్ చేయాలంటే ఈకేవైసీ తప్పనిసరి చేసింది. ఇక మనకి మూడు కేటగిరీలకు చెందిన bank ఖాతాదారులు ఉంటారు. High risk, medium risk, లో రిస్క్ bank ఖాతాదారులు ఉంటారు. ఈ ఖాతాదారులు ఒక్కొక్కళ్ళు ఒక్కో సమయంలో అయితే బ్యాంకులో కేవైసీ అప్డేట్ చేసుకోవాల్సి ఉంటుంది. Punjab National Bank K Y C update ప్రకారం మనకి bank అనేది ఈ మూడు ఫ్యాక్టర్స్ ఆధారంగా ఏంటంటే ఈ కేవైసీ చేయాలని చెప్పి నిర్ణయించింది. హైలీ రిస్క్డ్ bank Customers ప్రతి రెండేళ్లకు ఒకసారి, ఇక మీడియం రిస్క్ పర్సన్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ ఎనిమిదేళ్లకు ఒకసారి, లో రిస్క్ bank ఖాతాదారులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ పదేళ్లకు ఒకసారి ఈ కేవైసీ ప్రక్రియను అప్డేట్ చేసుకోవాలని చెప్పి పంజాబ్ నేషనల్ bank మార్గదర్శకాలను అయితే జారీ చేసింది. నవంబర్ ముప్పై రెండు వేల ఇరవై నాలుగు వరకు ఎవరైతే ఈ కేవైసీ అప్డేట్ చేయలేదో వారందరి ఖాతాలు ఏంటంటే ఖచ్చితంగా కొన్ని కండిషన్స్ అయితే పెట్టబోతుంది Punjab National Bank. Punjab National Bank K Y C చేయని ఖాతాదారులపై ఆంక్షలు విధిస్తామని తాజాగా bank ఖాతాదారులకైతే తెలిపింది. ఇక రిజర్వ్ bank ఆఫ్ ఇండియా దేశవ్యాప్తంగా దేశవ్యాప్తంగా మరో షాకింగ్ నిర్ణయం తీసుకుంది. దేశంలోని బ్యాంకులు, ఫైనాన్షియల్ సంస్థలు, నాన్ బ్యాంకింగ్ సంస్థలపై ఆర్బీఐ గట్టి నిఘా అయితే పెట్టింది. వీటన్నిటికీ లైసెన్సులు రద్దు చేయడంతో పాటు కొన్నిటి భారీ జరిమానాలు విధించడం గమనార్హం. ఇక రెండు వేల ఇరవై ఐదు ఏడాది ఆరంభమై రెండు వారాలు కాకముందే ఏకంగా పది ఫైనాన్షియల్ సంస్థల లైసెన్సులు రద్దు చేసింది ఆర్బీఐ. సో ఇది ఫ్రెండ్స్ మనకి తాజాగా ఆర్బీఐ అలాగే పంజాబ్ నేషనల్ bank ప్రభుత్వ రంగ bank. సో ఇది ఫ్రెండ్స్ మనకి తాజాగా రిజర్వ్ bank ఆఫ్ ఇండియా అలాగే పంజాబ్ నేషనల్ bank తన ఖాతాదారుల కోసం తీసుకొచ్చిన ముఖ్యమైన న్యూస్ అప్డేట్. మీలో ఇంకా ఎవరైనా పంజాబ్ నేషనల్ bank Customers ఉంటే ఈ కేవైసీ చేసుకునే వారు ఎవరైనా సరే మీ దగ్గరలోని bank బ్రాంచ్కి వెళ్ళైనా ఈ కేవైసీ చేసుకోవచ్చు, లేదా పిఎన్బి పోర్టల్లో కూడా మీరు ఈ కేవైసీని అప్డేట్ చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, మీకు పిఎన్బిలో కరెంట్ అకౌంట్ ఉందా లేదా సేవింగ్స్ అకౌంట్ ఉందా అనేది కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి ఈ వీడియోని లైక్ చేయండి.